హాయ్ అండి, రొయ్యల ఫ్రై చేశానండి. చూసారా, కలర్ అయితే అదిరిపోయింది కదా. రెసిపీ కూడా చాలా బాగా వచ్చిందండి. మొదటిసారి చేశాను ఈ రొయ్యల ఫ్రై అయితే చాలా బాగా వచ్చిందండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు ఈ రొయ్యల ఫ్రై అయితే. మరి ఎలా చేశానో వీడియోలోకి అయిపోయి వెళ్ళిపోయి చూసేద్దామా? నేను హాఫ్ కేజీ వరకు తీసుకున్నానండి రొయ్యలు. ఇవి చెరువు రొయ్యలు అన్నమాట. మీడియం సైజ్ తీసుకున్నాను రొయ్యలు. చూసారా రొయ్యలు, ఈ రొయ్యలకు మీసాలు అయితే పెద్దవిగా ఉన్నాయండి. చూడండి, రొయ్య మీసం పట్టుకుంటే రొయ్య ఊగుతుందన్నమాట. ఈ రొయ్యలు అయితే ఫస్ట్ క్లీన్ చేసేసుకుందామండి. రొయ్యలు కొంచెం క్లీన్ చేయడానికి టైం పడుతుంది. మరి ఎలా క్లీన్ చేయాలో చూపిస్తాను, చూసేయండి. రొయ్య తొక్క తీసుకున్న తర్వాత దాని మధ్యలో నరాలు అయితే ఉంటాయండి. నరాలు కంపల్సరీ తీసుకోవాలండి. ఆ నరం అంతా మధ్యలో ఇసుకే ఉంటుంది. డైజెషన్ అవ్వడం చాలా ఇబ్బంది అవుతుంది. నరాలు చాలా పెద్దవిగా ఉంటాయి అన్నమాట. చెరువు రొయ్యకైతే క్లియర్గా కనిపిస్తుందండి నరం. చూసారా, తీస్తుంటే ఎలా వస్తుందో, బ్లాక్గా ఉంటుందన్నమాట. కంపల్సరీ తీసేయాలండి. తీసేసాక ఫైనల్గా ఎన్ని వచ్చాయి చూడండి, అన్ని రొయ్యలు ఇన్ని గొలువాయి అన్నమాట. చూసారా, నరాలన్నిటికీ కూడా తీసేసి క్లీన్ చేశాను. మరి దీంట్లోకి మసాలా అయితే కలిపేద్దామా? కార్న్ఫ్లోరు, ఉప్పు, కారం, గరం మసాలా కొంచెం అర టీ స్పూన్ వరకు వేసానండి శనగపిండి అనమాట. ఇప్పుడు ఇవి ఇందులోకి అయితే వేసేసుకొని కలిపేసుకుందాం. ఇవైతే బాగా కలిపేసుకోండి. నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయలేదండి, మీకు నచ్చితే వేసుకోండి. నేను రొయ్యలు కొంచెమే కాబట్టి హాఫ్ కేజీ తీసుకుంటే ఇవి వలిచాక పావు కేజీ వస్తాయి అన్నమాట. నేను అందుకని కొంచెంగా ఉన్నాయని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేయలేదు. మీకు నచ్చితే వేసుకోండి, బాగానే ఉంటుంది. దాని తర్వాత ఒక నిమ్మకాయ చెక్క అనమాట, ఇందులోనే పిండేసుకుంటున్నాను. ఏ ఫ్రైకైనా నిమ్మకాయ వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇవైతే బా వేసుకొని బాగా కలబెట్టేసుకోండి. రొయ్యల్లో ఉన్న తేమే సరిపోద్దండి, ఇంకా వాటర్ అయితే వేయవలసిన పనే ఉండదు. రొయ్యలకు వాటర్ అలా వస్తూనే ఉంటుంది. ఇవైతే బాగా కలిపేసుకోండి, ఉప్పు కారం బాగా పట్టినట్లు. చూసారా, అలా కలుపుతుండగా అలా వాటర్ వచ్చేసి వాటర్ వేసినట్లే వచ్చేసింది. ఇవైతే బాగా కలిపేసుకోవాలి. రొయ్యల ఫ్రై, చికెన్ ఫ్రై మ్యాక్సిమం ఒకలాగే ఉంటుందండి, కానీ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఇది ఫస్ట్ టైం సరి చేసిన చాలా బాగా వచ్చిందనమాట. ఇవైతే మ్యాగ్నేట్ చేసి పక్కనైతే పెట్టేసుకుందాము. ఈలోపు స్టవ్ వెలిగించేసి కళాయి అయితే పెట్టుకొని ఆయిల్ అయితే వేసేద్దాము. ఆయిల్ అయితే వేసాను, వేడైందో లేదో చూద్దాము. ఇప్పుడు ఒక్కొక్క రొయ్య తీసి దీంట్లో అయితే వేసేద్దాము.
మ్యాగ్నెట్ అయిన తర్వాత సూపర్గా కనిపిస్తున్నాయండి. ఇంకా ఫ్రై అయ్యాక చాలా బాగా వస్తాయి అన్నమాట. ఒకదానికొకటి అంటుకోకుండా అలా వేసేయండి. ఈ కెమెరా పెట్టినప్పుడు బాగుంది కానీ పెట్టేశాక సైడ్కి అయితే వెళ్ళిపోయింది, అందుకని కళాయి ఆఫే కనబడుతుంది అనమాట. వేసాక పది నిమిషాల పాటు గరిటె అయితే పెట్టకండి, ఆ రొయ్యల పైకి తేలుతుంది అనమాట. అప్పుడైతే గరిటె పెట్టి చూడండి, వీడియోలో చూపించిన విధంగా అటు ఇటు కొంచెం కలిపేసుకోండి, రొయ్య ఇలా పైకి తేలుతుంది అనమాట. చూసారా ఎంత బాగా కనిపిస్తున్నాయా? రొయ్యలు అయితే ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడైతే మనం తీసేసుకుందాము. చూసారా ఎంత చక్కగా కనబడుతున్నాయో? అసలు రొయ్య రొయ్య అసలు అంటే అంటుకోలేదండి, నీట్గా కూడా వచ్చేసాయి. ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకొని అయితే సర్దేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.